శ్రమలు మనకు కొత్త కానే కాదు. ఆల్రెడీ శ్రమల్లో ఉన్న వాళ్ళు కూడా భయపడకండి. దేవుని అనుమతి లేకుండా ఒక్కటి కూడా నీకు రాదు. దేవుని అనుమతితో వచ్చిన శ్రమ నీలో ఉన్న లోపాన్ని తీసుకొని పోయిద్ది కానీ నిన్ను తీసుకొని పోదు. ఇదొకటి అర్థమైతే చాలు ఈ పూటకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీలో ఉన్న లోపాలు తీసుకొని పోయిద్ది, నీలో ఉన్న పాపాన్ని తీసుకొని పోయిద్ది శ్రమ, వదలగొట్టిద్ది దరిద్రాన్ని. నిన్ను తీసుకొని పోదు ఆయన అనుమతి లేకుండా. ఎంత శ్రమ అయినా, ఎంత జబ్బైనా, ఎంత రోగమైనా, ఎంత సమస్య అయినా, ఎన్ని నొప్పులైనా, ఎన్ని తిప్పలైనా, ఎన్ని నిందలైనా, ఎన్ని అవమానాలైనా, నీ ఒంటరితనమైనా సరే, ఏ శ్రమ నీకు అనుమతించినా ఆయన చిత్తానుసారంగా అనుమతించాడు. నేను వేదనలో ఉన్నాను, దుఃఖంలో ఉన్నాను, శ్రమలో ఉన్నానని ఏడుస్తున్నావా? అట్లయితే నువ్వు దేవుని దారిలో ఉన్నావని గుర్తుపట్టి సంతోషించు. అసలు ఇవన్నీ లేకపోతేనే డౌట్ పడు. ఏ నొప్పి లేకుండా ఉంటే డౌట్ పడు, ఏందో అసలు నేను రూట్లో ఉన్నానా లేదా అని.